మిత్రులు, సభాధ్యక్షులు, సిడబ్ల్యూసి మెంబర్ శ్రీ రుద్రరాజు గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారికి, రాష్ట్ర Congress committee AICC incharge Manik Tagore గారికి, అట్లాగే మా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి గారికి, పెద్దలు డాక్టర్ కేవీపీ గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి నా సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సురేఖ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే మా రాష్ట్ర అడ్వైజర్ షబీర్ అలీ గారికి, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారికి, డాక్టర్ శైలజానాథ్ గారికి, మరో పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరో పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, అట్లాగే ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమం అన్నా చాలా ప్రేమతో పాల్గొనేటువంటి సిపిఐ నాయకులు నారాయణ గారికి, మయప్పన్ గారికి, పల్లం రాజు గారికి, పెద్దలు ఉండవల్లి గారికి, ఆది శ్రీనివాస్ గారికి, congress party ఆంధ్రప్రదేశ్ congress party కార్యవర్గ సభ్యులందరికీ, ముఖ్యంగా ఈ 75వ డాక్టర్ YS Rajasekhara Reddy గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అభిమానులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ముఖ్యమంత్రులు చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ముఖ్యమంత్రులు ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో పనిచేశారు. కానీ ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఒక దశాబ్ద కాలం అయిపోయిన తర్వాత కూడా ఇంకా రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా కనపడేటువంటి ఏకైక ఆనాటి ముఖ్యమంత్రి ఎవరంటే డాక్టర్ YS Rajasekhara Reddy గారు. పాలన అంటే, పాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ YS Rajasekhara Reddy గారు. ఒక పక్కన అభివృద్ధిని, ఇంకో పక్కన సంక్షేమాన్ని, రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్గా ప్లాన్ చేసుకుంటూ రాష్ట్రంలో ఈ దేశంతో పోటీ పడేటట్టుగా అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఉంచారు. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు. ఏ ఒక్క పేదవాళ్ళు కూడా అనారోగ్యానికి గురైతే నేను వైద్యం చేపించుకోలేకపోతా ఉన్నాను, చేపిద్దామంటే డబ్బులు లేవు, నా కళ్ళ ముందే చనిపోతున్నాడు అని బాధపడేటువంటి వాళ్ళు తరతరాలుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను అని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా అన్ని ప్రభుత్వాలు ఆ రకంగా నడిచేటట్టుగా చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ YS Rajasekhara Reddy గారు. ఈరోజు దేశంలో రైతుల గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ మొట్టమొదటిసారి ఈ దేశంలో రైతుల బాధలు తెలుసుకున్న తర్వాత, ప్రత్యక్షంగా వారు పాదయాత్రలో చూసిన తర్వాత ఉచిత కరెంటు ఇవ్వాలని ఈ దేశంలో ఏ నాయకుడు ఒప్పుకోలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఒప్పుకోలేదు. కానీ అందరినీ ఒప్పించి ఉచిత కరెంటు రైతులకు ఇస్తేనే వ్యవసాయపరంగా అభివృద్ధి చెందుటే కాదు, రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా నిలబడగలుగుతారు, నేను చేయగలుగుతాను అని చెప్పి అందరిని ఒప్పించి మేనిఫెస్టోలో పెట్టి ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకం పెట్టి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఒక గొప్ప దార్శనికుడు డాక్టర్ YS Rajasekhara Reddy గారు.
చాలామంది పేదవాళ్ళు చదివించాలని తల్లిదండ్రుల కోరిక, చదువుకోవాలనేటువంటి బిడ్డల ఆశ, ప్రపంచంతో పోటీ పడాల అని కలలు, ఆర్థిక పరిస్థితి అనుకూలించకుండా దూరంగా ఉన్నటువంటి బిడ్డలందరినీ తీసుకొని నేనున్నాను మీరు చదువుకోండి అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా IT సెక్టార్లో తెలుగు వాళ్ళు అమెరికా నుంచి అనేక దేశాల్లో ఈరోజు CEO స్థాయిలో ఉన్నారంటే అది కేవలం ఆనాడు డాక్టర్ YS Rajasekhara Reddy గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే అన్న సంగతి మనం ఎవరూ మర్చిపోకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు కావాలంటే ఎమ్మెల్యేకు 500 కోట, కాదంటే 1000, ఇన్ఛార్జ్ మంత్రితో అది కూడా సంతకం పెట్టించుకొని నియోజకవర్గానికి ఇచ్చే పరిస్థితుల్లో కాదు. ఈ రాష్ట్రంలో గుడిసె అనేదే ఉండటానికి వీల్లేదు. శాచురేషన్ పద్ధతిలో అందరికీ ఇల్లు ఇస్తాను నేను. కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, ప్రాంతం లేదు, అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతానని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ YS Rajasekhara Reddy గారు ఈ దేశంలోనే. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి అటువంటి గొప్ప నాయకుడి దగ్గర పార్టీలో పనిచేసే అదృష్టం, శాసన మండలిలో పనిచేసేటువంటి అదృష్టం, శాసనసభలో చీఫ్ విప్గా పనిచేసేటువంటి అదృష్టం కలగటం నేను నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అటువంటి నాయకుడి దగ్గర తర్ఫీదు పొందటం, పనిచేయటం. మేమంతా ఆ రోజు చీఫ్ విప్గా నేను, విప్పులుగా డాక్టర్ శైలజనాథ్, కొండ్రు మురళీ గారిని, మా ముగ్గురిని పెట్టి సభా వ్యవహారాలు నడిపేటప్పుడు మాకు తర్ఫీదు ఇచ్చారు. శాసనసభ్యులు కానీ, ప్రజలకు కానీ, చట్టసభలో కానీ, పాలనలో కానీ ప్రజల కోసం ఏం చేయాలో చాలా స్పష్టంగా మా అందరికీ తర్ఫీదిచ్చి నిలబెట్టినటువంటి నాయకుడు ఆయన. చివరి రోజు మేమంతా అడిగాం, శాసనసభ అయిపోయింది చిట్ట చివరి రోజు, తెల్లారే రచ్చబండ కార్యక్రమాన్ని ప్రకటించారు. వారిని ప్రత్యేకంగా కలిసి అడిగాం, సార్ ఒక్కరోజు ఒక్కరోజు గ్యాప్ ఇద్దాం సార్, శాసనసభ్యులంతా కొత్త గెలిచి వచ్చారు, ఒక్కరోజు గ్యాప్ ఇస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో పోయి పండగ చేసుకుంటారు సార్ అంటే, లేదు, ప్రజలు ఎంతో నమ్మకంతో మనల్ని గెలిపించారు, ఒక్క నిమిషం కూడా వృధా చేయటానికి వీల్లేదు, తెల్లారే రచ్చబండ కొనసాగాల్సిందే అని చెప్పి బయలుదేరి మనందరి నుంచి కనపడినంత దూరానికి వెళ్ళిపోయారు. కానీ ఆయన గుర్తులు కానీ, ఆయన చెప్పినటువంటి మాటలు కానీ, ఆయన పాలనలో వేసినటువంటి బీజాలు కానీ ఈరోజు ఈ రాష్ట్రాలనే కాదు దేశానికి కూడా ఆదర్శప్రాయంగా ఉన్నాయన్న సంగతి 10 సంవత్సరాల తర్వాత కూడా మనందరం ఇక్కడ నిలబడి వారిని స్మరించుకోవటమే కాదు, ఆనాటి పాలనలో ఉన్నటువంటి అంశాలే ఈరోజు దేశవ్యాప్తంగా అజెండాగా కూడా మారాయి. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పుట్టడం, అది కూడా కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం వహించడం, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేయటం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం congress party కార్యకర్తలుగా మనందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఒక గొప్ప నాయకుడు వారసులుగా ఈరోజు మనం అంతా ముందుకు పోతా ఉన్నాం. స్నేహితులారా, ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా మాకంటే సీనియర్స్. ఉండవల్లి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇక్కడ బాపిరాజు గారు ఉన్నారు, మన్నించాలి, వారందరూ సీనియర్స్. వాళ్ళ దగ్గర పిల్లలుగా మేము మా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాం. ఆ రకంగా మొదలైనటువంటి మా రాజకీయ ప్రస్థానం ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మళ్ళీ వాళ్ళందరినీ కలిసేటువంటి రఘువీరారెడ్డి గారు, మన్నించాలి చూడలేదు, తులసిదాస్ గారు, మన్నించాలి సార్ చూడలేదు, తులసిదాస్ గారు, తులసిరెడ్డి గారు, వీరందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి షర్మిల గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాను అంటే ఆయన నాకు మొట్టమొదటిసారి ఎమ్మెల్సీగా టికెట్ ఇవ్వటం, ఆ తర్వాత శాసనసభ్యుడిగా పోటీ చేసేటువంటి అవకాశం కల్పించడం, ఆయన నేర్పినటువంటి రాజకీయ ఓనమాలే ఈరోజు నేను ఆ రాష్ట్రంలో శాసనసభ్యుడిగా ఉప ముఖ్యమంత్రిగా స్థాయి ఎదిగాను. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మేమిద్దరం ఒకటేసారి శాసన మండలిలో మా ప్రయాణం.
ఇద్దరం కూడా స్థానిక సంస్థల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. ఓ పక్కన వారు పోటీగా పోరాటం, ఇంకో పక్కన మేము అందరినీ తర్ఫీదిచ్చినటువంటి మా ఇద్దరికి కూడా రాజశేఖర రెడ్డి గారి పాలనలో పనిచేసేటువంటి భాగ్యం కలిగిందని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ వారి దగ్గర చాలా అంశాలు నేర్చుకున్నాం. తప్పనిసరిగా వారి ఆలోచనల్ని, వారి మార్గాన్ని ముందుకు నడిపించడమే మనందరి ముందు ఉన్నటువంటి ఏకైక బాధ్యత. రాజశేఖర రెడ్డి గారు గాంధీ భవన్లో, ప్రకాశం హాల్లో ప్రత్యేకంగా ఒక సమావేశం, శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో సమావేశానికి వచ్చి వారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా నాకు గుర్తున్నాయి. ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేసి నేను ముగిస్తాను. ఈరోజు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముఖ్యమంత్రిగా నేను పిలిపిస్తా ఉన్నాను. ప్రజా సంక్షేమం కోసం పనిచేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు అంకితమై మా ప్రభుత్వం పనిచేస్తుంది. కార్యకర్తలంతా తల ఎత్తుకొని తిరిగేటట్టుగా మీరిచ్చిన హామీలన్నింటినీ అమలు చేసే బాధ్యత నాది అని చెప్తూ ప్రతి కార్యకర్త ఈరోజు నడుం బిగించి భవిష్యత్తులో rahul gandhi గారిని ప్రధానమంత్రిగా చేసేంతవరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేయాలని చెప్పి వారిచ్చినటువంటి పిలుపుని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మనమందరం కలిసి దేశంలో రాబోయే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి చివరి కోరికని నిజం చేయటం కోసం సమిష్టిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఇటు ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో 10 కాలాల పాటు నిలబెట్టుకుంటూ దేశంలో rahul gandhi గారిని ప్రధానమంత్రి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మనందరికీ ఆశాజ్యోతి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం.